Hi viewers, welcome to Mega9TV Boxoffice. Icon star Allu Arjun Pushpa సినిమాతో ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేశాడో తెలిసిందే. పుష్ప, పుష్ప 2 అంటూ టాలీవుడ్నే కాదు బాలీవుడ్ని సైతం షేక్ చేశాడు. ఇండియన్ సినిమా హిస్టరీలో సరికొత్త రికార్డులు సెట్ చేశాడు. ఈ సినిమా రాయలసీమలోని చిత్తూరు బ్యాక్ డ్రాప్లో రూపొందింది. ఈ బ్యాక్ డ్రాప్లో అంతగా సినిమాలు రాలేదు. చిత్తూరు యాసతో పుష్ప జనాల ముందుకు వచ్చేసరికి కొత్తగా అనిపించింది. ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకుంది. అయితే ఇప్పుడు బన్నీ బాటలో అఖిల్ అంటూ వార్తలు వస్తున్నాయి. మరి బన్నీకి కలిసొచ్చింది అఖిల్ కు కలిసొచ్చేనా? పుష్ప 2 తర్వాత చిత్తూరు బ్యాక్ డ్రాప్ లో వచ్చిన సినిమాలు హరోం హర, వినరో భాగ్యము విష్ణు కథ, 35 చిత్రాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. దీంతో చిత్తూరు బ్యాక్ డ్రాప్ లో సినిమాలకు క్రేజ్ పెరుగుతోంది. తాజాగా అక్కినేని అఖిల్ కూడా చిత్తూరు బ్యాక్ డ్రాప్ లోనే సినిమా చేయబోతున్నాడని తెలుస్తోంది. విషయం ఏంటంటే వినరో భాగ్యము విష్ణు కథ చిత్ర దర్శకుడు మురళీకృష్ణ అబ్బూరు డైరెక్షన్ లో అఖిల్ సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమాను అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పై అక్కినేని నాగార్జున నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో అఖిల్ కు జంటగా కిసిక్ బ్యూటీ శ్రీలీల నటిస్తోందని సమాచారం. అఖిల్ ఏజెంట్ సినిమా తర్వాత గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తాడనుకుంటే 2 ఏళ్ల గ్యాప్ వచ్చింది. ఈ మూవీతో ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ సాధించాలనే పట్టుదలతో ఈ సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రానికి సంగీత సంచలనం ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. అఖిల్ సినిమా అంటే యాక్షన్, భారీగా ఫైట్స్ ఉంటాయి. కానీ ఇందులో యాక్షన్ అంతగా ఉండదని, రూరల్ బ్యాక్డ్రాప్ లో జరిగే విభిన్న ప్రేమ కథా చిత్రమని సమాచారం. దీనికి లెనిన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. త్వరలోనే పూర్తి వివరాలను అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారు. చిత్తూరు బ్యాక్ డ్రాప్ బన్నీకి కలిసొచ్చింది. ఈ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన సినిమాలు సక్సెస్ అయ్యాయి. మరి అఖిల్ కు కూడా కలిసొచ్చి బ్లాక్ బస్టర్ సక్సెస్ అవుతుందేమో చూడాలి.